పాడ్కాస్టర్ రణ్వీర్ అలహాబాదియా ఇప్పుడు ఈ పేరు చెప్తే కోట్లాది మంది చీచీ అంటున్నారు. నాలుక కట్ చేస్తే కోట్లు ఆఫర్ చేస్తున్నారు. బయట కనిపిస్తే చంపేస్తామంటున్నారు. ఇండియాస్ గాట్ లాటెంట్ షోలో రణ్వీర్ చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై తాజాగా సుప్రీంకోర్టు సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాదు, అశ్లీల కంటెంట్ పై supreme court hot hot comments చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.
భావ ప్రకటన పేరుతో ఏది పడితే అది మాట్లాడతారా? సమాజంలో బ్రతుకుతున్నామన్న సోయుందా అంటూ పాడ్కాస్టర్ రణవీర్ అలహాబాదియాపై ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. సమాజానికి కొన్ని విలువలున్నాయని ఇండియాస్ గాట్ లాటెంట్ షోలో రణవీర్ చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని ధర్మాసనం మండిపడింది. థానేలో పాస్పోర్ట్ సరెండర్ చేయాలని రణవీర్ను ఆదేశించింది సుప్రీంకోర్టు. కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లడానికి వీల్లేదంటూ షరతు విధించింది. అలాగే మహారాష్ట్ర, అసోం పోలీసుల దర్యాప్తునకు రణవీర్ సహకరించినంత కాలం అతనికి అరెస్టు ఉండదని సుప్రీం స్పష్టం చేసింది. రణవీర్పై కొత్త ఎఫ్ఐఆర్లు నమోదు చేయాల్సిన అవసరం లేదని తెలిపింది. అంతేకాదు, ఇలాంటి షోలు ఇక ముందు చేయకూడదని రణవీర్ను హెచ్చరించింది. ఒకవేళ తన ప్రాణాలకు ముప్పుందని భద్రత కావాలని రణవీర్ కోరితే భద్రత కోసం మహారాష్ట్ర, అసోం పోలీసులు సంప్రదించాలని ధర్మాసనం సూచించింది. రణవీర్ వ్యాఖ్యలపై సుప్రీంకోర్టులో వాడి వేడి వాదనలు జరిగాయి. రణవీర్ అలహాబాదియా తరపున సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ కుమారుడు అభినవ్ చంద్రచూడ్ వాదనలు వినిపించారు. అలహాబాదియా వ్యాఖ్యలు తనకు వ్యక్తిగతంగా అసహ్యకరంగా అనిపించాయని, నైతికంగా వాటిని సమర్థించలేనని చెప్పారు. కాకపోతే రణవీర్ చేసిన వ్యాఖ్యలు శిక్షార్హమైన నేరంగా భావించలేమంటూ వాదించారు. అయితే చంద్రచూడ్ వ్యాఖ్యలపై ధర్మాసనం అభ్యంతరం వ్యక్తం చేసింది. రణవీర్ తన మెదడులో ఉన్న చెడును తన కార్యక్రమం ద్వారా వ్యాప్తి చేస్తున్నాడని మండిపడింది. ఇటు యూట్యూబ్లో అశ్లీల కంటెంట్ పైన ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. పైగా కేంద్ర ప్రభుత్వాన్ని సైతం నిలదీసింది. అశ్లీల కంటెంట్ నియంత్రణకు మీరేం చేస్తారంటూ కేంద్రం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ని ధర్మాసనం ప్రశ్నించింది. యూట్యూబ్ ఛానళ్లు, యూట్యూబర్లు తమకున్న స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నా మీరు పట్టించుకోరా అంటూ నిలదీసింది. కేంద్రం ఇప్పటికైనా దృష్టి పెట్టాలని ఆదేశాలిచ్చింది. మొత్తంగా అశ్లీల కంటెంట్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూనే అసభ్యకర షోలపై కేంద్రం సీరియస్గా ముందుకు వెళ్లాలంటోంది సుప్రీంకోర్టు.